Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నేను ఆల్రెడీ కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, వీడియోస్ అయితే కొన్ని రోజుల వరకు చేయను, హెల్త్ బాగాలేదు, సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you. Shorts upload చేసినవన్నీ కూడా ఆల్రెడీ షెడ్యూల్డ్ అండి. ఆల్రెడీ వన్ మంత్ వరకు కూడా షార్ట్స్ అన్నీ షెడ్యూల్లో పెట్టేసుకున్నాను నేను, రోజుకి మూడు రెండు అలాగా. అండ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయను అని కమ్యూనిటీలో పెట్టాను కదా, దానికి చాలామంది నాకు get well soon sister, God bless you sister, our prayers are with you sister అని అలాగే కమెంట్స్ చేశారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఏమైంది సిస్టర్, ఎలా ఉంది అని మెసేజ్ చేశారు. నేనైతే జస్ట్ హార్ట్ సింబల్ అయితే ఇచ్చాను, కానీ రిప్లై అయితే ఎవరికి ఇవ్వలేదు. సో రిప్లై ఇచ్చే ఓపిక కూడా లేదనమాట, నీరసంగా ఉంది. బట్ అందరూ అడుగుతున్నారు, నన్ను అందరూ సపోర్ట్ చేసేవాళ్ళు, నా మంచి కోరేవాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేద్దామని చెప్పి నేనైతే ఒక టెన్ మినిట్స్ స్పేర్ చేద్దాం వీడియో కోసం, వివరంగా చెప్పినట్టు ఉంటుంది కదా, రిప్లై ఇస్తే దానిలో ఏమీ అర్థం కాదు అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నేను చేసిన పొరపాటు మీరైతే చేయొద్దు హెల్త్ విషయంలో. సాధారణ దగ్గే కదా అనుకున్నాను నేను, టూ మంత్స్ నుంచి దగ్గుతో బాధపడుతున్నాను అనమాట. నార్మల్ దగ్గే అనుకున్నాను, అంటే ఎప్పుడూ నాకు throatinfection వస్తుంది, సో అలాగా నార్మల్ దగ్గే అనుకున్నాను. దగ్గు అయితే విపరీతంగా వస్తుందన్నమాట, కంటిన్యూస్గా వస్తుంది. సో అంతకుముందు వాడిన మెడిసిన్ అయితే నేను మళ్ళీ ఈ టూ మంత్స్ యూజ్ చేశాను, బట్ నో యూజ్ అనమాట. దగ్గు అయితే బాగా పెరిగిపోయింది. నెగ్లెక్ట్ చేశాను, నెగ్లెక్ట్ చేయడం మూలాన నాకు నేనైతే ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నాను. దగ్గు ఏ కదా అని చెప్పి మీరు మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఈవెన్ మాట్లాడుతున్నా కూడా గొంతంతా నొప్పి మంటగా ఉంటుంది. అండ్ తర్వాత నేను ఇంకా భరించలేక కంటిన్యూస్గా దగ్గు అయితే వచ్చేస్తుందనమాట. ఈ మధ్యలో కూడా నేను ఈ టూ మంత్స్లో కూడా చిన్న చిన్న పొరపాట్లు అయితే చేశాను. మధ్యలో కొంచెం తగ్గింది, మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్ అయితే తిన్నానమాట, దాంతో మళ్ళీ వచ్చింది. తర్వాత వన్ వీక్ టెన్ డేస్కి మళ్ళీ తగ్గింది. మళ్ళీ ఒక మామిడికాయ ముక్క అయితే తిన్నాను, ఆవకాయ ముక్క తినాలనిపించి. సో మళ్ళీ దగ్గు అయితే పెరిగిపోయింది. సరే తర్వాత ఒక టెన్ డేస్కి మళ్ళీ తగ్గింది. తర్వాత నాన్ వెజ్ తిన్నాను, ఆ మసాలా మూలాన మళ్ళీ ఇంకా పెరిగిపోయిందనమాట. సో ఆ నాన్ వెజ్ ఎఫెక్ట్ మూలాన ఇంకా ఎక్కువైపోయింది దగ్గు అనేది. ఇంకా భరించలేక ent కి అయితే వెళ్ళానమాట. ఫస్ట్ ఎంత ఓవర్గా దగ్గు వచ్చేసింది అంటే నాకు ఈవెన్ యూరిన్ పాస్ అయి అవుట్ అయిపోతుంది అనమాట దగ్గి దగ్గుతుంటే. అంటే అది ఫ్రీ జనరల్గా లేడీస్కి ఉండే ప్రాబ్లమే అది. ఎందుకు అంటే దానికి కూడా కొన్ని రీజన్స్ అయితే ఉంటాయి. మనకి డెలివరీస్ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో, పోస్ట్ డెలివరీ టైంలో మనకి ఆ యురెత్రా అనేది కొంచెం లూజ్ అవుతుందన్నమాట. దానివల్ల యూరిన్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది జెంట్స్ కన్నా లేడీస్కి కంపేర్ చేసుకుంటే. జెంట్స్కి ఆ యూరినరీ బ్లాడర్ అనేది ఎక్కువ ఉంటుంది, బట్ లేడీస్కి తక్కువ సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. దానివల్ల కూడా మనకి యూరిన్ అయితే పాస్ అవుట్ అయిపోతూ ఉంటుంది అనమాట దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, ఓవర్గా ఉన్నప్పుడు. సో అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, బట్ ఇబ్బందిగా ఉంటుంది కదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా జరిగిన. సో అంత ఇన్ఫెక్షన్ వచ్చేసిందనమాట, throat infection. So just throat ఇన్ఫెక్షనే కదా అని చెప్పి నేనైతే ఈఎన్టీకి వెళ్ళానమాట. విజయవాడ ఈఎన్టీకి వెళ్ళాను. శివరామకృష్ణ ent, Ramakrishna ent అనమాట డాక్టర్ పేరు, శివరామకృష్ణ గారు. సో ఆయన కూడా చాలా మంచి డాక్టరు. అయితే బ్లడ్ టెస్ట్లు అలాగే ఎక్స్రే అనేది తీశారనమాట. మీరు తమ్నైల్లో చూసే ఉంటారు ఎక్స్రే. సో ఇదనమాట. సో ఈ వైట్గా ఉన్న పార్ట్ ఇక్కడ ఇక్కడ కింద చూడమాకండి, ఇది మామూలే. ఈ పైన ఇక్కడ వైట్గా ఈ లంగ్స్లో ఉన్న ఈ చెస్ట్ పార్ట్లో ఉన్న ఇదంతా ఇన్ఫెక్షన్ అనమాట. సో అలాగే ఇక్కడ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ అయితే చేశారు. బ్లడ్ టెస్ట్లో మనకి ఈఎస్ఆర్ రేట్ అనేది జీరో టు ట్వంటీ నైన్ ఉండాలన్నమాట ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ప్రకారం. జనరల్గా బుక్ నాలెడ్జ్ ప్రకారం అయితే జీరో టు ఫైవ్ ఉండాలంట డాక్టర్ గారు చెప్పారు. బట్ నాకైతే అది వన్ థర్టీ ఉందన్నమాట ఈఎస్ఆర్ రేటు. ఈఎస్ఆర్ రేట్ అంటే సెడిమెంటేషన్ రేట్ అనమాట. అది వచ్చేసి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఎక్కువ చూపిస్తుంది. అంటే ఇన్ఫ్లమేషన్ అంటే ఇన్ఫెక్షన్ రేట్ అనేది బాడీలో ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఈఎస్ఆర్ రేట్ అనేది ఎక్కువ చూపిస్తుంది. ఇక్కడ వన్ థర్టీ చూపిస్తుంది చూ చూడండి. సో ఇదనమాట. ఇది బాగా హైగా ఉందన్నమాట. జీరో టు ట్వంటీ నైనే ఉండాలి ల్యాబ్ ప్రకారం, ల్యాబ్ రిపోర్ట్స్ ప్రకారం రేంజ్. సో అదొకటి. నెక్స్ట్ నాకు ఎప్పుడు అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. Two years back throat infection అయితే వచ్చింది, అలాగే ఇప్పుడు కూడా వచ్చింది అని చెప్పి నార్మల్ మెడిసిన్ అయితే యూస్ చేశాను కదా, అప్పుడు తగ్గలేదు. సరే ఇంకా ఈఎన్టీకి వెళ్ళినప్పుడు ఎక్స్రే కూడా తీశారు కదా, ఎక్స్రేలో తెలిసింది ఏంటంటే కొంచెము ఇన్ఫెక్షన్ అయితే ఎక్కువ ఉంది. సో bronchitis అని అయితే వచ్చింది. bronchitis అంటే పెద్ద భయపడాల్సిందేం లేదు, బట్ దగ్గు తీవ్రత ఎక్కువైపోతే ఇంకా అది ఆస్తమా అని టీబీ అని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో bronchitis అంటే ఏంటి అంటే చెస్ట్లో ఇన్ఫెక్షన్ అయితే ఉంది నాకు. ఆ ఇన్ఫెక్షన్ అనేది ప్రస్తుతానికి లంగ్స్ అవుటర్ పార్ట్ లైనింగ్ వరకు వెళ్ళిపోయిందనమాట. ఆ లైనింగ్కి వెళ్ళి ఆ లంగ్స్ అనేది కొంచెం అబ్నార్మల్ సైజ్కి అయితే వచ్చిందనమాట. సో ఆ ఇన్ఫెక్షన్ క్లియర్ అవ్వాలి, లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్, చెస్ట్లో ఉన్న ఇన్ఫెక్షన్ అయితే క్లియర్ అవ్వాలన్నమాట. సో ఇక్కడైతే కొన్ని మెడిసిన్ అయితే ఇచ్చారు. సో ఆ మెడిసిన్ టూ డేస్ యూజ్ చేశాను. బట్ అయినా సరే నాకు ఇంకా ఎక్కువ అయిపోయిందనమాట దగ్గు అనేది. ఆ దగ్గు అనేది ఎందుకు ఎక్కువైపోయింది అంటే నాకు ఫీవర్ ఉన్నది కూడా తెలియలేదనమాట. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు టెంపరేచర్ చెక్ చేస్తే ఫీవర్ ఉంది. ఆ ఫీవర్ కూడా లో ఫీవర్ అనమాట, నాకు తెలియలేదు. దీనికి ముందే నాకు ఏప్రిల్ ఎయిత్న కళ్ళు తిరగడము, వామిటింగ్ సెన్సేషన్లా స్టార్ట్ అయింది. అదే రోజు పీరియడ్స్ రావడంతో నేను పీరియడ్స్ మూలాన కళ్ళు తిరుగుతున్నాయి అనుకున్నాను. అండ్ తలస్నానం అయితే చేసేస్తాం కదా మనం, మనకి చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేశారు కాబట్టి మన పీరియడ్స్ రాగానే తలస్నానం చేసేస్తాము. ఆ నాలుగు రోజులు ఐదు రోజులు కూడా తలస్నానం చేస్తాము, ఐదో రోజు నాలుగో రోజు. సో అలా తలస్నానం చేయడం మూలాన కూడా నాకు ఎక్కువైపోయిందనమాట. సో అది కూడా నేను చేసిన పొరపాటు. ఫీవర్ ఉందని నేను గమనించుకోలేదు, గమనించకపోవడం కూడా నా పొరపాటే. అలాగే ఇంత సఫర్ అవుతున్నా సరే నేను నాన్ వెజ్ అయితే తినేసాను. అది కూడా ఎవరు పొరపాటున దగ్గున్నప్పుడు నాన్ వెజ్ అయితే తీసుకోవద్దు. సో ఇవన్నీ చెప్దాము, నేను ఫేస్ చేసినట్టు ఎవరు ఫేస్ చేయకూడదు, జాగ్రత్త పడండి అని చెప్తు చెప్దామని వీడియో చేస్తున్నాను అనమాట. ఈ రోజుల్లో ఏది అశ్రద్ధ చేయకూడదని నాకైతే అర్థమైంది. నార్మల్ దగ్గే అనుకున్నాను. సో ఇంకా ఈ ent డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ కూడా యూజ్ చేశాను. చేసినా నాకు బాగా ఇంకా ఎక్కువైపోయిందనమాట. ఎంత ఎక్కువైపోయిందంటే ఇప్పుడు ఇంకా కొంచెం దగ్గు కంట్రోల్లో ఉంది. అప్పుడైతే ఆ రోజునైతే నేను ఎప్పుడు వెళ్ళాను, ట్వెల్త్ని వెళ్ళాను, ఏప్రిల్ ట్వెల్త్న ent డాక్టర్ దగ్గరికి. థర్టీన్త్న అయితే నాకు విపరీతంగా కంటిన్యూస్గా అంటే వన్ మినిట్ కూడా గ్యాప్ లేకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా, ఈవినింగ్ కూడా దగ్గుతానే ఉన్నాను అనమాట. అసలు అంత విపరీతంగా పెరిగిపోయిందనమాట. ఇంకా లాభం లేదని చెప్పి లంగ్స్ డాక్టర్ అంటే pulmonalogist దగ్గరికి వెళ్ళిపోదాము. ent డాక్టర్ ఓన్లీ throatinfection కి ఇచ్చారు. ఇయర్ ఒకటి బాగా చౌపోటు వస్తుంటే క్లీన్ చేశారనమాట. సో నాకు మెడిసిన్స్ చూశాను. నాకు మెడిసిన్స్ చూడడం, గూగుల్లో సెర్చ్ చేయడం అది దేనికి అనేది నాకు అలవాటు అనమాట. ఏదైనా టెస్ట్ రిపోర్ట్స్ వచ్చినా నేను వెంటనే చెక్ చేసుకుంటూ ఉంటాను. కాస్త ఐడియా అయితే ఉంది, నాలెడ్జ్ అయితే ఉంది నాకు, మెడికల్ నాలెడ్జ్. సో అందుకని నేను చూస్తే ఆయన ఓన్లీ throatinfection మాత్రమే ఇచ్చారు, దగ్గుకి సిరప్ ఇచ్చారు. సో లాభం లేదు, నాకు ఇన్ఫెక్షను చెస్ట్ లంగ్స్లో ఉంది కాబట్టి pulmonalogist దగ్గరికి వెళ్ళిపోవాలి అని చెప్పి నేనైతే ఇంకా ఆ రోజు వెంటనే ఇంకా Thirteenth evening next Ashraf chest కేర్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఈయన pulmonalogist, బాగా ఫేమస్, మాకు దగ్గరలో భవానీపురంలోనే అనమాట. సో ఇక్కడికైతే వెళ్ళాను నేను. వెళ్తే ఇంకా మొత్తం చూసారనమాట. చూసి సో ఆ పల్మనరీ ఇన్ఫెక్షన్ అంటే లంగ్ ఇన్ఫెక్షన్కి bronchitis కి మెడిసిన్ అయితే ఇచ్చారనమాట. ఇది థర్టీన్త్న కదా, నేను ఈ వీడియో ఇవాళ చేస్తున్నాను, ఇవాళే పోస్ట్ చేసేస్తాను. సో ఇవాళ ఫిఫ్టీన్త్ కదా, ఈ టూ డేస్ అయితే నేను ఈ మెడిసిన్ అయితే వాడాను అనమాట. ఈ ఆ ent డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ పక్కన పెట్టేసి ఈ డాక్టర్ ఇచ్చిన pulmonalogist ఇచ్చిన మెడిసిన్ అయితే యూజ్ చేశాను. దగ్గు అయితే కొంచెం కంట్రోల్ అయింది, ఫీవర్ అయితే ఇంకా కంట్రోల్ అవ్వలేదు. ఫీవర్ తగ్గితే కానీ ఇన్ఫెక్షన్ తగ్గదనమాట. సో అందరూ అడుగుతున్నారు అని చెప్పి ఈ వీడియో అయితే చేశానమాట. నేను చేసిన పొరపాట్లు ఎవరూ చేయమాకండి. చిన్న దగ్గే కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేయకండి. వన్ వీక్ కన్నా దగ్గు ఎక్కువైతే మాత్రం కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. నేను టూ మంత్స్ నెగ్లెక్ట్ చేశాను, పైగా మధ్యలో చల్లటి తాగాను, అదే I mean చల్లటిది తిన్నాను, పచ్చడి తినేసాను, నాన్ వెజ్ తిన్నాను. సో డాక్టర్ చెప్పింది ఏంటంటే చల్లటిది, పులుపు, తీపి, మసాలా ఈ నాలుగు ఆపేయండి కొన్ని రోజుల వరకు. దగ్గు అంతా ఒక మనకి టెన్ డేస్కి అయితే మెడిసిన్ ఇచ్చారనమాట. ఈ టెన్ డేస్లో ఇన్ఫెక్షన్ క్లియర్ అయితే ఓకే, క్లియర్ అవ్వకపోతే మళ్ళీ మనకి కఫం ఉంటుంది కదా, ఆ కఫం టెస్టు ఫర్దర్గా ఇంకేమైనా చేయాలా ఇవన్నీ చూస్తానన్నారనమాట. సో ప్రస్తుతానికైతే టూ డేస్ అయితే అయ్యిందనమాట మెడిసిన్ వాడడం స్టార్ట్ చేసి. నాలాంటి పొరపాట్లు అయితే ఎవరు చేయకండి. చిన్న దగ్గే కదా, జలుబే కదా అని అశ్రద్ధ మాత్రం అస్సలు చేయకండి. సో ఇదండి, నేను మళ్ళీ ఇప్పుడప్పుడే వీడియోస్ అయితే అప్లోడ్ చేయనండి, పూర్తిగా క్యూర్ అయిన తర్వాతే చేస్తాను. ఇది కూడా ఎందుకు చేశాను అంటే అందరూ నన్ను ఇన్స్టాగ్రామ్లో అడుగుతున్నారు, నా ఫ్రెండ్స్, నా వైటీ ఫ్యామిలీ ఇంత కేర్ తీసుకుంటున్నారు నా గురించి, టేక్ కేర్ సిస్టర్ అని చెప్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా నేను చెప్పాలి కాబట్టి కాస్త చెప్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. మళ్ళీ టెన్ డేస్ మెడిసిన్ వాడిన తర్వాత డాక్టర్ ఏం చెప్పారు అనేది మీకు నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. అప్పుడు కలుద్దాము. See you, bye bye.